వేములవాడ అర్బన్ మండలం బీఆర్ఎస్ మండల అధ్యక్షురాలు నాగరం కోమరవ్వ, అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, మహిళా అధ్యక్షురాలు ఎర్రం లలిత ఆధ్వర్యంలో గురువారం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వేములవాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సుమారు ముప్పై మంది మహిళా సంఘాల నాయకులతో కలిసి ఆమె పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నాగారం కొమరవ్వతో పాటుగా సుమ, అఖిల, పద్మ, విజయ, రమ, మంజుల కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై నేడు మహిళలు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు చక్కటి సంకేతమని అన్నారు. కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యమని, ఇంకా యువకులు మహిళలు కాంగ్రెస్ లో చేరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ నుండి మేయర్ దాకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేసి గెలవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలన్నారు. అనంతరం నాగారం కొమరవ్వ మాట్లాడుతూ మహిళా రుణాలు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు లాంటి కాంగ్రెస్ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ లో చేరినట్టు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తనకు ఎలాంటి ప్రాధాన్యత లేదని తెలిపారు. తనకు సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు గుర్రం విద్యాసాగర్, కత్తి కనకయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రం రాజు, జిల్లా కార్యదర్శి ఎర్రం నాగయ్యతో పాటుగా అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి కొంచెం.
నేను వచ్చింది ఎందుకు అనంటే ఈ పది సంవత్సరాలల్లా మా టీఆర్ఎస్ పార్టీ చెయ్యని పనులు అంటే ఈ పద్దెనిమిది నెలలనే మా ఊరికి ఐదు ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి, ఇరవై రేషన్ కార్డులు వచ్చినాయి. అట్లానే మహిళా సంఘం ఇరవై ఇరవై లక్షల లోన్లు ఇచ్చిన వాళ్ళకు వడ్డీ తిరిగి వచ్చింది. అలాగనే మహిళా తల్లులందరినీ కోటీశ్వరాలు చేయాలని రేవంత్ రెడ్డి ఎట్లా కంకణం కట్టుకున్నాడో, నేను సుతం ఈ పార్టీలకు రావాలి, నేను సుతం ఎందుకు చేయొద్దు మా మా అర్బన్ మండల సభ్యులకు అందరికీ నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నా. అంటే నాకు జరిగిన అది ఆషామాష కాదు. ఒకటి మా ఊరు బిడ్డ ఆమె కానీ వేరే ఊరికి ఇచ్చి ఆమెకు రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, మూడు గుంటల భూమి కేటీఆర్ పిఏలు కలిసి ఎంత లంచం తీసుకున్నారో కానీ ఇచ్చినందుకు నేను దానివల్ల మస్తు కష్టమైంది నాకు. అంటే ఎంత ఇబ్బంది అయిందంటే ఆ వీళ్ళందరూ అందరు చేయబట్టి నేను ఇటు బయటకు వచ్చినా కానీ లేకపోతే ఇంకో ఇంకో ఆడామె అయితే బయటకు రాదు. అందుకు నేను నాకు ఇష్టమై ఈ కాంగ్రెస్లో నేను ఖచ్చితంగా పని చేయాలి, ఆదిశీనన్న నాయకత్వం మంచిగా ఉంది అని ఈ ప్రభుత్వాన్ని మంచిగా జరుగుతుంది కాబట్టి నేను రావాలని వచ్చిన.
గత ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉన్న ఒక్క రేషన్ కార్డు ఇయ్యనందుకు చాలా చింతిస్తున్నాను. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. సన్న బియ్యము, అదేవిధంగా ఐదు వందలకు సిలిండర్ గ్యాసు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ విద్యుత్ అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఫ్రీ బస్సు, ఇవన్నీ ఎన్నో మంచి పనులు చేస్తున్నందుకు మహిళలందరూ సంతోషంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇష్టపడి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వాళ్ళు ఇవాళ చేరినందుకు చాలా సంతోషిస్తున్నాను. మహిళా సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వారికి స్వాగతం పలుకుతూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మహిళా సోదరులకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, ఏవైనా కానీ ఈ పథకాలను చూసి వారు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, ఆదిశీనన్నకు మద్దతుగా ఉండాలని వచ్చినందుకు వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో పార్టీలో వీరందరికీ మంచి స్థానం ఉంటుందని తెలియజేస్తూ మరొక్కసారి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.
రేపు జరగబోయే ప్రతి విషయంలో వారికి భాగస్వాములను చేస్తూ బలోపేతానికై కృషి చేయవలసిందిగా మహిళలందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలిపే విధంగా అర్బన్ కాంగ్రెస్ పార్టీని ఆ, విజయవంతంగా నడిపించే దశలో వారికి ఈ రోజు నుండి పని భారం అప్పజెపుతూ వారు కూడా అన్ని గ్రామాలు తిరిగి మహిళను ఉత్తేజపరుస్తూ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాల్సిందిగా కోరుతూ.
అర్బన్ మండల టీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా ఇప్పటి వరకు కొనసాగినటువంటి నాగారం కొమరవ్వ గారు వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి నాయకురాలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరినటువంటి వీరి బాగోగులు, మంచి చెడులు పార్టీ చూసుకునేటువంటి సందర్భాన్ని చెప్తూ, ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని మహిళా తల్లులకు, ప్రజలకు అందజేయడంలో కృషి చేయవలసింది ఈ సందర్భంగా వారిని కోరుతూ, మహిళలను ఆర్థికంగా ఎదగడానికి, మహిళలు పారిశ్రామికంగా ముందుకు వెళ్ళడానికి, మహిళలు ఉపాధి పరంగా ఆర్థికంగా ఎదగడానికి ఇచ్చేటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులమై ఈరోజు లోన్ బీమాను ప్రవేశపెట్టిండ్రు, ప్రమాద బీమాను ప్రవేశపెట్టిండ్రు. అంతేకాదు అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు మహిళలను గతంలో రాజశేఖర్ గారు లక్షాధికారులుగా మారుస్తామన్న మాటతోటి ఈరోజు వీరు కోటీశ్వరులుగా మార్చేటువంటి ప్రయత్నంలో ముందుకు తీసుకుని పోయేటువంటి సందర్భం కాబట్టి ఆకర్షితులమైన మాట చెప్తూ, మరో మాట కొమరవ్వ నోట బీసీలకు సంబంధించి ఈరోజు కులగణన జరిపినరు, నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్తో విద్యా ఉద్యోగాల అవకాశాలు కల్పించే సందర్భం మా సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటిది కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపి చేసింది కాబట్టి మేము కాంగ్రెస్ లోకి రావడానికి ఈరోజు ఆకర్షితులమైన మాట చెప్తా ఉన్నాం. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి సర్కార్ సాహసోపేతమైన నిర్ణయాలు, సువర్ణ అక్షరాలతో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు బీసీ బిల్లు ఆమోదం పొందేసి బీసీలకు న్యాయం చేయాలని ఆలోచన కానీ, ఈరోజు ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి అంశమే కానీ, ఈరోజు మహిళలకు సంబంధించి ఈ పద్దెనిమిది మాసాలు రెండు సార్లు వడ్డీ తిరిగి కట్టినటువంటి వారికి సకాలంలో కట్టిన వారికి తిరిగి ఇచ్చేటువంటి సందర్భం. గత ప్రభుత్వం అయితే నాలుగు సంవత్సరాలు ఆగి నాలుగు సంవత్సరాలు అసలు మహిళలకు వడ్డీ కూడా ఇవ్వని సందర్భం ఉన్నటువంటి పరిస్థితులలో, అంటే మహిళలు ఆర్థికంగా బాగోగులు చూస్తున్నటువంటి సందర్భం. ఈరోజు తను ఇంకో మాట అండి, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో మాకు నాలుగైదు ఇప్పటికే అమలైనని కూడా అంటాను. ఆడతలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతుల రుణమాఫీ ఇరవై లక్షల ఇరవై వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, మేము పదేళ్ళు ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఈ రోజు మీరు ఇస్తున్నారు గ్రామాల్లో పేదలకు. పదేళ్ల నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న రేషన్ కార్డు కూడా మీరు ఇస్తున్నారు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మేము ఆకర్షితులే మీతో ప్రయాణం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి మహిళలను చైతన్యపరచడానికి మీ పార్టీలోకి వస్తున్నామని చెప్పిన మాట వారి వారి నోట రావడం, ఇది ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు ఇది ఒక చక్కటి సంకేతం అని ప్రజలు గమనించాలని చెప్పారు. ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వాలి, మహిళలు రావాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం.